అందరికీ నమస్కారం. ఇక్కడ విచ్చేసినటువంటి పాత్రికేయ మిత్రులకు, వైఎస్ఆర్సీపీ నాయకులకు అందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఈ ఎపిసోడ్ నిన్నటితోనే కాదు, గత వారం పది రోజుల నుంచి జరుగుతున్నటువంటి ఎపిసోడ్లు అందరూ కూడా మీరు చూస్తూ ఉన్నారు. నిన్న జరిగినటువంటి ఆ యొక్క జలదంకి విషయం అందరికీ తెలిసిన విషయమే. కావలి పార్టీలో ఆఫీసులో ఉన్నటువంటి వేణు అనేటువంటి ఒక మన ఆఫీసు పిఏగా ఉన్నటువంటి అబ్బాయి ఒకరు ఇంకొక వ్యక్తిని తీసుకొని వాళ్ళిద్దరూ కూడా వీడియో తీయడానికి వెళ్ళింది వాస్తవమే. అదే ఎమ్మెల్యే గారు కూడా, మన ఎక్స్ఎమ్మెల్యే గారు కూడా చెప్పడం జరిగింది. కానీ కుట్ర పన్ని వాళ్ళు దొరికారని చెప్పి వాళ్ళ మీద ఈ అక్రమంగా కేసులు బనాయించడం అనేది చాలా దారుణమైన విషయం. వేణు అనే వ్యక్తి ఎటువంటి వ్యక్తి అనేది ఈ యొక్క వైసీపీ మాజీ నాయకులకు, ప్రస్తుత తెలుగుదేశం నాయకులు అక్కడ ఉన్నటువంటి డబ్బాలు కొట్టి ఏడిచి బొత్తుకోళ్ళు పెట్టుకున్నటువంటి తెలుసు. ఆయన కాడ వేణు కాడ తిరుపతి లెటర్లు ఎత్తుకోపోయిన వాళ్ళందరూ ఆడ నేను ఏడుస్తూ ఉండరు. ఆడంతా మామూలుగా అడిగితే ప్రతాప్ రెడ్డి గారితో ఆయన అంత సౌమ్యుడు, ఆయనతో మాట్లాడాలంటే మాకు చాలా బాధగా ఉంటుంది. ఆయన హత్యా ప్రయత్నం చేయించిపోయినాడని చెప్పని అంటున్నారు. ఎక్కడైనా కానీ ఒక డ్రోన్ కెమెరా తీసుకొని వెళ్ళి ఒక షూట్ చేసేదానికి వెళ్ళింది వాస్తవమే. ఆ అరగంట గంట చేసే చేసేదానికి కూడా ప్రయత్నం చేస్తాడు. హత్య చేసేవాడు హత్య చేసిపోతాడు, కానీ డ్రోన్ కెమెరాలు పెట్టి ఉపయోగించి చేసే ఎవరు పోరు. ఎమ్మెల్యే గారు ఆడికి వస్తారని అన్నారు అని చెప్పారు అంటున్నారు. ఎమ్మెల్యే గారు ఆడికి వస్తారని సంగతి, ఎమ్మెల్యే గారు అమరావతి పోయినారు, హైదరాబాద్ పోయినారు సంగతి అందరికీ తెలుసు. వాట్సాప్లో వాళ్ళే పెట్టున్నారు. ఆయన లేడే సంగతి తెలిసి ఎట్టబోతారు వీళ్ళు. ఇదంతా ఒక్కొక్కరు బాబా ఎక్కి ఎక్కి ఏడుస్తూ ఉన్నారు. ఇది కరెక్ట్ అయిన పద్ధతి కాదు. ఈ రాజకీయ ముప్పై నలభై ఏళ్ళ నుంచి మహానుభావుడు మన కలికి ఆనాథ్ రెడ్డి గారి కాడి నుంచి బీదా మస్తాన్ రావు, వేణుగోపాల్ రెడ్డి గారు, అదే భారతం చూసాం, అందరితో కూడా మేము తిరిగాం. ఎక్కడ ఏ పెళ్లి కాడ కనప ఎక్కడ కనపడినా కానీ వాళ్ళు మేము అవతల తెలుగుదేశం, మేము వైసీపీ అయినా కాంగ్రెస్ అయినా మమ్మల్ని ఆప్యాయంగా పలకరించి చేసేవాళ్లే కానీ ఈ విధంగా కుట్రల పన్ని ఊళ్ళో ఆస్తులు పగలు కొట్టి గందరగోళాలు చేసే పరిస్థితి ఎప్పుడూ లేదు. మేము ఎప్పుడైనా కానీ ఎక్కడైనా ఆప్యాయంగా ఉంటామే కానీ మళ్ళా వాళ్ళే చెప్తున్నారు, తెలుగుదేశం నాయకులే చెప్తున్నారు. ఏ అనుకుంటున్నారు లోపల.
కావ్య కృష్ణారెడ్డి గారు ఎమ్మెల్యే గారిని అటాక్ చేయడానికి అనేది అది ఆ కోడి కత్తి సరిపోతుందా? అది అతని వల్ల అవుతుందా? వేణు వల్ల అవుతుందా? అతను ఎవరో పాపం అల్లూరు ఆ యొక్క డ్రోన్ కెమెరా మీద వచ్చినటువంటి అతను ఏదో జీతగాడు అతను వచ్చాడు, అంతేగాని దానికి ఇంత దూరం వెళ్ళటం అనేది కరెక్ట్ కాదు. వాళ్ళు అక్కడ స్పాట్లో ఏదో ఉన్నారని వీడియో తీస్తున్నారని అది ఎక్కడికి ఏమవుతారని చెప్పి దాన్ని అంతవరకే కానీ వేరే విషయం ఏం కాదు. కావిల్లో ఈ లేనిపోని సంస్కృతిని తీసుకొచ్చి చాలా విడ్డూరంగా మాట్లాడుతూ ఉన్నారు. అక్కడ తుమ్మలపేటలో కూడా ఎమ్మెల్యే గారు మాట్లాడడం జరిగింది. తుమ్మలపేటలో ఉన్నటువంటి శిలాఫలకాన్ని బాలుకొట్టింది ఎవరు అనేది ఆయనకే తెలుసు, కావలి పట్ట ప్రజలకు తెలుసు, తుమ్మలపేట వాస్తవులు తెలుసు, అందరూ తెలుసు. స్థలం ఎవరిది, ఆ ఏరియాలో ఎవరు ఉన్నారు, ఎక్కడ ఏం చేస్తున్నారు, ఈయన ఎక్కడో ఢిల్లీలో ఉన్నాడు, వీళ్ళందరూ ఢిల్లీలో ఉన్నారు. ఆయనకు అవసరమా? మన దివంగత మన ఎక్స్ఎమ్మెల్యే గారు ఈయన గౌతమ్ రెడ్డి గారు, పెద్దిరెడ్డి గారు వాళ్ళందరూ చేసినటువంటి శిలాఫలకాన్ని ఈయనకి అవసరం ఏముంది ప్రతాప్ రెడ్డి గారికి? ఆ బోడిగుండికి మోకా చెప్పకానన్నట్టుగా ఉంది వ్యవహారం ఇదంతా. ఎట్టుందంటే ఆ శిలాఫలక పాలు కొట్టి నన్ను అంత అత్తమా చెప్పనైతే నా అంతు చెప్పంతే చూస్తారు, మీ అంతు చేస్తానని ఎమ్మెల్యే గారు చెప్పడం అనేది కూడా కరెక్ట్ కాదు. ఎందువలంటే ఇవన్నీ కూడా మేము కూడా ఇప్పుడు దాకా చూస్తూ ఉన్నాం, ఇట్లాంటి సంస్కృతి ఎక్కడా లేదు. గారు కూడా మిత్రులు ఎమ్మెల్యే కృష్ణారెడ్డి గారు కూడా చదువుకున్న వ్యక్తి, మీరు కూడా ఈ యొక్క సంస్కృతిని అంతవరకు అభివృద్ధి కార్యక్రమం అనేది చేయండి. అభివృద్ధి కార్యక్రమంలో ఏమైనా లోపాలు ఉంటే దాని గురించి మా ప్రతాప్ రెడ్డి గారు కానీ మాట్లాడతారే కానీ లేకపోతే వేరే విషయాలు ఏం అవసరం లేదు. మీరు ఎవరైనా కానీ ప్రతాప్ రెడ్డి గారైనా కానీ ఒక కావలి అభివృద్ధి చేసి వీళ్ళు చెప్తా ఉంటారు, పొద్దుకూకులో ఒక బ్యాచ్ ఉంది కనకపట్నం కనకపట్నం అని, ఆ కనకపట్నాన్ని ఎందో చేసి మీరంతా ఇలాంటి వ్యవహారాలు చేయొద్దని మీ అందరూ కూడా దయచేసి చెప్తూ.